హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే మా ఊరు వచ్చామన్నమాట. ఇది మన ఇంటి దగ్గర ఉన్న సీతాఫలం చెట్టు అండి. సీతాఫలం కాయలు అయితే చాలా ఉన్నాయి, చూసారు కదండి. ఇంకా ఉన్నాయి కానీ క్లియర్గా కనిపించట్లేదు, ఇంకా అందు గురించే తీయలేదండి. ఈరోజు ఊరు వచ్చామండి. పిల్లలు కూడా తీసుకొచ్చేసాము. పిల్లలకి కూడా సెలవు అండి, అందు గురించి ఎలాగే వెళ్తున్నాం కదని వాళ్ళు కూడా తీసుకొచ్చేసాము. ఈరోజు ఊర్లో పని ఉందండి, పొలానికి పిండి జల్లాలనేసి వచ్చాము. ఈరోజు ఈ లోపు మా ఆయన గారును మా అబ్బాయి బట్టలు మార్చుకుంటున్నారు కదా అనేసి ఈ లోపు అయితే నేను క్లీనింగ్ పెట్టుకున్నానండి. వచ్చినప్పుడల్లా ఏదో ఒక క్లీనింగ్ ఉంటుందన్నమాట. ఈరోజు కిటికీలు ఓపెన్ చేసి అంతా బూ బూజులా పెట్టేసిందండి. అంటే ఎలాగో ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ధూళి అది క్లీన్ చేస్తున్నాను. ఇంకా కిటికీలు కూడా ఓపెన్ చేసి ఉంచేసానండి, అంటే బయటికి వెళ్ళి వెళ్తుంది కదా అనేసి ఇంకా కిటికీలు తీసి ఉంచేసాను ఈ రోజుకి. ఈ కిటికీలు అయితే హాల్లో అండి, తర్వాత బెడ్రూమ్లో ఇవి కిచెన్లో ఇవి అన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడే ఉంటే పర్లేదండి, మనం ఉండం కదా, అందు గురించి మనం ఒక దగ్గర ఇల్లు ఒక దగ్గర అయిపోవడం వల్ల కొంచెం క్లీనింగ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి వచ్చాక ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒక క్లీనింగ్ చేసుకోవాల్సి వస్తుంది. మా అత్తగారు ఉంటారండి, కానీ పెద్ద ఆవిడ కదా, అందు గురించి ఆవిడకి ఈ క్లీనింగ్లు అయితే తెలియవు. ఇంకా హాల్లో మెయిన్ డోర్ దగ్గర కూడా కిటికీలు క్లీన్ చేసుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, అదేటండి గొంగుల పురుగు అండి. గొంగుల పురుగు సీతాకోక చిలక అవుతుంది కదా, అలాగ బూజు పెట్టేస్తుంది అనమాట ఇక్కడ. అది కూడా ఇంకా ఉంచేస్తే బాగోదు కదండి, పాడు చేసేద్ది, అందు గురించి ఇంకా తుడిసేస్తున్నాను. ఇగోండి, ఇదే గొంగుల పురుగు సీతాకోక చిలక అవుతుంది కదండి. ఇంకా అదైతే తుడుస్తానండి. ఇంకా ఉంచితే మొత్తం పాడవుతుంది, ఇంకా అందు గురించి తుడుస్తాను. ఇంకా మెయిన్ డోర్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. దీనికి అప్పుడు పాలిష్ చేయలేదండి. తర్వాత మనం పసుపు అది రాసుకుంటాం కదా దేవుడి మూల ఇంట్లో దిగినప్పుడు అప్పుడును, అందు గురించి ఆయన పాలిష్ చేయలేదు. ఇంకా తర్వాత వచ్చి పాలిష్ చేయమంటే ఇంకా అవ్వలేదు, ఆయన రాలేదు, మనం అడగలేదు. ఇప్పుడైతే పిండి తీసుకున్నామండి, యూరియా. యూరియాలోని ఇప్పుడు గులుకులు వేసుకుంటున్నాం అనమాట. పొలం ఉడిసాక పది రోజుల తర్వాత ఇలాగా ఈ రెండు కలిపి జల్లుకున్నాం అనుకోండి, అప్పుడు దుబ్బు చేస్తుందంట, లావ్ అవుతుంది అనేసి ఇలాగా యూరియా యూరియాలోని గులుకులు జల్లుకొని రెండు మిక్సర్ చేసి అప్పుడు జల్లుతామండి.
వంట అయితే అయిపోయిందండి, పప్పు వండాము. ఏం కంపెనీ అని చూపించబోయాను, క్లియర్గా లేదు కదండి, ఇంక అందు గురించి ఇంక చూపించలేదు. ఇవి కొంచెం పింక్ కలర్ ఉన్నాయి కదండి, అవైతే చాలా ఘాటుగా ఉందండి, చాలా ఎక్కువ స్మెల్ వచ్చేదనమాట. బ్లౌజులు అవి వేసుకుంటే బాగున్ను, చేతులకి హ్యాండ్ బ్లౌజులు ఉంటాయి కదా అవి వేసుకుంటే బాగున్ను, కానీ ఇంకేం వేసుకోలేదండి. పింక్ కలర్ వస్తుందండి చెయ్యి అయితేను, అది కలిపేసి తర్వాత పిండి అది జల్లేటప్పటికి పింక్ వచ్చేసింది అనమాట చెయ్యి కూడాను. ఇంక ఇలాగే అంతా మిక్స్ చేసుకొని అప్పుడు రెండు పార్ట్ల రెండు మూటల్లో సపరేట్ సపరేట్ చేసాం అనమాట. అంటే అన్ని మళ్ళు ఒక దగ్గర ఉండవండి మావి, ఒక మెడ ఒక దగ్గర, కొన్ని మళ్ళు ఒక దగ్గర, కొన్ని మళ్ళు ఒక దగ్గర ఉంటాయి. అందు గురించి విడివిడిగా చేసాము. అంతా బాగా కలిపేసుకుంటున్నామండి ఇద్దరు ఇద్దరు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు అన్నట్టు ఇద్దరం అలాగా మాట్లాడుకుంటూ పని చేసుకుంటున్నాము. ఇలాగ రెండు మూటల్లో సపరేట్ చేసామండి. చూసారండి పింక్ కలర్ వచ్చేసింది. మా ఆయనగారు వేసుకొచ్చేసారండి. కొంచెం నేను కూడా జల్లుతానండి సరదాగా అలాగనేసి జల్లాను అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం అండి పిండి జల్లడం. మొత్తం అంతా జల్లుకొచ్చేసారు. ఈ మూల నేను జల్లుతాననేసి అన్నాను, అనగానే మా ఆయన కూడా ఇచ్చారు. అంతా బురద బురదండి. పొలం ఉడుస్తాను కానండి పిండి ఎప్పుడు వేయలేదు, ఈరోజే వేసాను అనమాట. ఇలా పిండి జల్లడం వల్ల నాకు సరదాగా అనిపించిందండి. మా ఆయనగారికి కూడా నేను మా ఆయనగారికి నేను సాయం చేసినట్టుగా ఉంటుంది కదా, అంతా ఆయనే జల్లాలంటే కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందు గురించి నేను కూడా కొంచెం సాయం చేశానని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే తీసుకురాలేదండి పొలం దగ్గరికి, ఎందుకంటే చాలా ఎండగా ఉంది. ఇంకా వాళ్ళ నాన్నమ్మతో సరదాగా ఉంటారులే అనేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర వదిలేసి మా ఇద్దరమే వచ్చామండి. పిండి ఎప్పుడైనా ఎండ ఎండ కాసేటప్పుడే వేసుకోవాలంటండి. ఇది పిండి జల్లాక ఇరవై నాలుగు గంటలు వర్షం అది పడకూడదంట. అందు గురించి బాగా ఎండగా ఉన్నప్పుడే వచ్చి పిండి జల్లేసుకున్నాం. ఇంక ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ వేరే దగ్గర కూడా పిండి జల్లేసుకున్నామండి. వీడియో ఎండ్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.